Hi viewers, welcome to Sathii Properties. మేము ముందుకి మరో high rise gated community project తీసుకొచ్చానండి. ప్రగతినగర్ ఎగ్జిట్ కమాన్ దగ్గర మియాపూర్ టు గండిమైసమ్మ వెళ్ళే హైవే కానుకొని ఉంటుంది. టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ కానుకొని ఉంటుందండి project. G plus thirty two floors, four cellars, thirty floors అండి. ఇది model flat, two thousand four hundred thirty two S F T. Same ఇదే విధంగా కన్స్ట్రక్షన్ చేయబోతున్నామండి. ఆల్రెడీ హెచ్ఎండిఏ వచ్చింది, రేరా కూడా వచ్చేసిందండి. కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. Only one time payment option మాత్రం అవైలబుల్లో ఉందండి. Four thousand six hundred rupees per S F T price quote చేస్తున్నాము. ఇందులో three B H K seventeen sixty eight S F T నుండి స్టార్ట్ ఉన్నవి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి చూసుకుంటే. సో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ ఆప్షన్లో four thousand six hundred rupees per S F T price quote చేస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. చాలా బాగుందండి ఫ్లాట్. సో సేమ్ ఇదే విధంగా కన్స్ట్రక్షన్ చేస్తాం కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూస్తున్న వాళ్ళు flats, so best investment. Appreciation చాలా బాగుంటుందండి. ఎందుకంటే మియాపూర్ గండిమైసమ్మ వెళ్ళే హైవే కానుకొని ఉంటుంది project. Very near Pragathi Nagar exit Kaman, Vignan Jyothi college, అలానే Bachupally X road. So Miyapur Gandimaisamma వెళ్ళే హైవేకి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ కానుకొని ఉంటుంది కాబట్టి సో అప్రిషియేషన్ చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you.